సార్ నమస్తే, మీ పేరు, మీరు ఏ ఏరియా నుంచి?
అమ్మ నమస్తే అమ్మ. నా పేరు పాండు. నేను ESIలో గవర్నమెంట్ సర్వెంట్గా జాబ్ చేస్తున్నాను.
ఏం సర్వెంట్ సార్?
ESI డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ సర్వెంట్గా జాబ్ చేస్తానమ్మా.
SR Nagar ES
దానికి హెడ్ ఆఫీస్ ముషీరాబాద్లో ఉంది, దాంట్లో అటెండర్గా జాబ్ చేస్తాను.
Musheerabad. సార్, మీ అమ్మతో మీకున్న బంధం ఏంటి?
అమ్మ నేను మా పక్కకే బస్తీ, ఆ బస్తీ నుండి నేను ఇక్కడ సండే మంగళవారం అమావాస్య నాడు సేవ చేసుకోనికే వస్తాను. నాకు మంచి జరుగుతుంది కాబట్టి, నాకు ఆ తల్లి మంచి జరిపిస్తుంది కాబట్టి నేను వస్తున్నానమ్మా.
కుటుంబం మొత్తం భక్తులు సార్?
మా కుటుంబము కూడా నాకు కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నా నేను ఒకప్పుడు, ఇప్పుడు ఒక 5 ఏళ్ళ తర్వాత కూడా నేను ఇప్పుడు హ్యాపీగానే ఆ తల్లి ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఉంది, కాళీమాత, కట్టమైసమ్మ గుడి. నేను నా మ్యారేజ్ డే అన్నది సంగతి నేనే మర్చిపోయినమ్మా. 5 సంవత్సరాల నుండి నాకు ఇది ఈ డేట్లో ఈ మ్యారేజ్ డే అని తెలిసింది కాబట్టి ఈ రోజు కూడా నాది మ్యారేజ్ డే. ఈ రోజు ఈ 5 సంవత్సరాల నుండి నేను భార్య పిల్లలతోని హ్యాపీగా ఆ తల్లి మా ఎంబడి కనికరిస్తుంది, వచ్చిన భక్తులను కూడా అందరినీ చల్లగా చూస్తుంది. చాలా హ్యాపీగా ఉందమ్మా.
సార్, ముందుగా మీకు పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thank you అమ్మా, thank you very much అమ్మా.
మీకు జరిగిన మిరాకిల్స్ ఏమైనా చెప్పగలరు? మీకు జరిగిన మిరాకిల్స్ అంటే అద్భుతాలు మీ జీవితం
మేడం అంటే అద్భుతాలు అంటే అమ్మా, అద్భుతం 1 2 అని ఏం చెప్పలేమమ్మా. జరిగిన నా లైఫ్లో జరిగిన సంఘటనే నాకు చాలా అద్భుతం.
గుర్తున్నాయి
నా భార్య పిల్లలతో నేను హ్యాపీగా ఉండడం అద్భుతం, నా కుటుంబ సభ్యులతో నా చుట్టాలతో నేను హ్యాపీగా ఉండడం జరగడం అద్భుతం. అదే ఇక్కడ వచ్చి సేవ చేసుకుంటున్నా నాకు ఇంకెంతో అద్భుతం అమ్మా, నేను హ్యాపీగా ఉన్నా. వచ్చిన భక్తులు కూడా 5 వారాలు వచ్చి దర్శనం చేసుకొని అమావాస్యకు దర్శనం చేసుకున్న వాళ్ళు కూడా ఎంతో మందికి కోరికలు నెరవేరినాయి. యాటలతో బోనాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందన్న నమ్మకం ప్రతి ఒక్కరికి కలిగిందమ్మా.
అంటే బంధాలు సరిదిద్దబడతాయి.
బంధాలు అనేది ఒక్కటే కాదమ్మా, ఫ్రెండ్స్ కానీ ఏమన్నా టెన్షన్లు ఉన్నని ఏదున్నా వచ్చి ఇక్కడ అమ్మవారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని, కొబ్బరికాయ కొట్టుకోకున్నా కానీ దండం పెట్టుకొని 5 వారాలు వస్తే అద్భుతంగా ఆ ఫ్రెండ్స్లు కూడా మంచిగా ఫ్రెండ్స్లో ఉంటారు, బంధువులు కూడా మంచిగా కలిసిమెలిసిపోతారమ్మా.
5 వాళ్ళు ప్రదక్షిణలు చేస్తారు.
5 వారాలు రావాలమ్మా.
ప్రదక్షిణ
అమావాస్య నుండి 5 వారాలు రావాలి. మంగళవారం కానీ ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ 5 వారాలు వచ్చిన వారికి ప్రత్యేకంగా ఆ తల్లి కనికరిస్తుందమ్మా.
చూస్తే ఇదంతా చాలా పెద్ద పండగ వాతావరణంలో.
అమ్మ మేము ఒకప్పుడు చూసినప్పుడు ఒక 5 ఏళ్ళ కింద చూసినప్పుడు మేము ఇక్కడనే ఉంటామమ్మా, ఇక్కడనే పుట్టినాము, ఏం లేకుండా అమ్మా. ఇక్కడ కట్టమైసమ్మ గుడి, ఎల్లమ్మ గుడి మాత్రం ఉండే, తర్వాత నిలబెట్టిండ్రు. ఆ నిలబెట్టిన భక్తుడు కూడా హ్యాపీగా దాన్ని వాళ్ళ తండ్రి నిలబెట్టిండు, తర్వాత కొడుకు మంచి డెవలపింగ్ చేసుకుంటా ఇంతవరకు తీసుకొచ్చిండమ్మా. ఆ కుటుంబం కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి.